హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్గా బొబ్బట్లు చేశానండి. అది కూడా నేతి బొబ్బట్లు. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే విధంగా నేను ఈ వీడియోలో చూపించానండి. మరి ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకుని ఒకసారి కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నెలోకి ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను కదా, అందుకని ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని పిండిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి కలిపాను కదండి, దాని ప్లేస్లో ఉప్మా రవ్వనైనా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 3 స్పూన్ల కరిగించిన నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా పిండిని బాగా కలుపుకోవాలి. గోధుమ పిండి వేసుకోవడం వల్ల బొబ్బట్లు సాగినట్టు లేకుండా సాఫ్ట్గా వస్తాయండి, అందుకని గోధుమ పిండి కలుపుకున్నాను. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఇంకొకసారి బాగా కలిపి దాంట్లో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ బొబ్బట్లకి పిండి అయినా పప్పు అయినా బెల్లమైనా కప్పు కొలతలతో తీసుకోవాలండి. అలా తీసుకుంటేనే పర్ఫెక్ట్గా మనం తీసుకున్న వాటికి సరిపోతుంది. అంటే మైదా పిండి 1 కప్పు, పచ్చిశనగపప్పు 1 కప్పు, బెల్లం 1 కప్పు, అరకప్పు నెయ్యి తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి ఇలా కలుపుకున్నాక పైన తడి ఆరిపోకుండా ఒక పావు కప్పు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ నెయ్యిలోనే పిండిని ఒక 3 గంటలైనా నాననివ్వాలండి. పిండి ఎంత నానితే బొబ్బట్లు అంత బాగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని ఒక 3 గంటల సేపు పక్కన పెట్టేసుకోవాలి. పిండి నానేలోపు ఇక్కడ పప్పు కూడా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి వేసుకుని ఒక కప్పున్నర నీళ్ళు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నానిపోయింది కాబట్టి నీళ్ళు తక్కువ పడినా కానీ ఏం పర్వాలేదండి. అలాగే కొంచెం నూనె వేసుకుని కుక్కర్కి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇదిగోండి, పప్పు కూడా ఉడికిపోయింది. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. పప్పుకి నేను తీసుకున్న నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయండి. నీళ్లు లేకపోయినా కానీ అసలు అడుగు పట్టలేదండి, అంటే తీసుకున్న కొలతకి కరెక్ట్గా సరిపోయింది. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకుని ఆ బెల్లం కరగడానికి మాత్రమే నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక పావు కప్పుకి ఇంకా కొంచెం తక్కువే తీసుకున్నానండి, ఓన్లీ బెల్లం కరగడానికే కాబట్టి. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే ఒక 2 స్పూన్ల షుగర్ని వేసుకుంటున్నానండి. షుగర్ వేసుకోవడం వల్ల కొంచెం స్వీట్నెస్ తెలుస్తుందని నేను కొంచెం షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ కరిగిపోయిన బెల్లం పాకాన్ని ఇంకొక కడాయి స్టవ్ మీద పెట్టుకుని దాంట్లోకి వడకట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ని హైలో పెట్టుకుని బెల్లం పాకాన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా ఇలాచీ పొడి అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకుని ఇంకొంచెం సేపు మరిగించుకోవాలి.
పాకం ఇలా మరిగి కొంచెం చిక్కబడుతుంది అన్నప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. పేస్ట్ వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఉండలు కట్టినా కానీ ఏం ప్రాబ్లం లేదండి, ఆ వేడికి మొత్తం కరిగిపోతుంది. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే బెల్లము ఉడికించుకున్న పచ్చిశనగపప్పుని రెండు కలిపి మిక్సీ పట్టుకుని ఇలా పొయ్యి మీద పెట్టి ఉడికించుకుని అయినా చేసుకోవచ్చండి. కానీ ఇలా చేసుకున్న దానికి చాలా టేస్టీగా ఉంటాయండి బొబ్బట్లు. అందుకని ఎప్పుడైనా కానీ నేను ఇలానే చేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి బొబ్బట్లని. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బెల్లం పాకం పట్టే పని లేదు. నన్ను అడిగితే దీనికన్నా ఈజీ ప్రాసెస్ ఇంకేది ఉండదు.
చూసారు.
చూసారు కదా, బాగా ఉడికి దగ్గర పడుతుంది. శనగపప్పు పేస్ట్ వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలండి. అసలు స్టవ్ దగ్గర నుంచి అస్సలు కదలకూడదు, గట్టితో తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే అడుగు పట్టేస్తుందండి ఊరికనే, అందుకని గట్టితో కలుపుకుంటూనే ఉండాలి. పూర్ణమైతే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇంత గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుని ఇంకొకసారి కలిపి పూర్ణాన్ని బాగా చల్లారనివ్వాలండి. పూర్ణం బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నుంచి మనకి ఏ సైజులో అయితే బొబ్బట్లు కావాలో ఆ సైజుకి తగ్గట్టుగా పూర్ణాన్ని ఇలా ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా ముందే పూర్ణాన్ని ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకుంటే మనకి అన్ని బొబ్బట్లు కూడా ఒకటే షేప్లో వస్తాయి. పిండి కూడా నానిపోయిందండి. చూసారు కదా, ఇలా అవుతుందండి. పిండి నానితే ఇలా సాగుతుంది. ఇప్పుడు బొబ్బట్లని ఒత్తుకోవడానికి ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే ఒక బటర్ పేపర్ కానీ తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్ తీసుకున్నాను. దానిపైన ఒక స్పూను నెయ్యి రాసుకుంటున్నాను. ఇలా నెయ్యి రాసుకోవడం వల్ల కవర్ కంటుకోకుండా ఈజీగా వస్తాయండి. అందుకని నెయ్యి రాసుకుని ఇప్పుడు నానిన పిండిలో నుంచి చిన్న చిన్న పిండి ముద్దలను అయితే తీసుకుంటున్నానండి. ఈ సైజు పిండి ముద్దలను తీసుకుంటున్నానండి. అంటే పూర్ణానికి కొంచెం తక్కువే తీసుకోవాలండి పై పిండి ఎప్పుడైనా కానీ. ఈ సైజులో అయితే తీసుకున్నానండి పిండిని. ఇప్పుడు ఆ పిండిని ఇలా అరచేతిలో పలసగా ప్రెస్ చేసుకుని మధ్యలో పూర్ణాన్ని పెట్టి అంచుల్ని కవర్ చేయాలండి. అంటే పూర్ణం బయటికి కనపడకుండా పిండితోటి మొత్తం కవర్ చేసేసుకుని ఎక్స్ట్రా పిండి ఏమన్నా వచ్చుంటే కనుక తీసేసుకోవాలండి. దానిపైన ఇంకొంచెం నెయ్యి రాసుకుని ఇంకొక ప్లాస్టిక్ కవర్ పెట్టుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా చేత్తోటి పలసగా ఒత్తుకోవాలి. చాలా ఈజీ అండి, చపాతీ కర్రతో ఒత్తుకునే పని లేదు. ఇలా చేత్తో అనుకుంటేనే మంచి షేప్ వచ్చేస్తున్నాయండి. చూసారు కదా, కలుపుకున్న పిండి సాఫ్ట్గా ఉంది, అలాగే పూర్ణం కూడా సాఫ్ట్గా ఉంది కదా, కానీ చాలా బాగా వచ్చినాయండి. ఇప్పుడు ఇలా చేసుకున్న బొబ్బట్ని స్టవ్ మీద ఒక పెనం పెట్టుకుని దానిపైన నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటేనే చాలా బాగుంటాయండి బొబ్బట్లు. ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేసుకున్న వాటికి చాలా టేస్టీగా ఉంటాయి. సాఫ్ట్గా పొంగుతూ చాలా బాగా వచ్చినాయండి అన్ని బొబ్బట్లు కూడా, ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వలేదు. వేసిన ప్రతి బొబ్బట్టు కూడాను పొంగుతూ వచ్చినాయండి. ఎక్కడ కూడా పూర్ణం కూడా బయటకు రాలేదండి. అలా అని పైపిండి మందంగా కూడా లేదు. ఇలా ఒకవైపు కాల్చుకున్నాక రెండో వైపు కూడా తిప్పుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతుందో.
ఇప్పుడు ఇది మంచి కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నేను చెప్పిన విధంగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి బొబ్బట్లు. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే గనక ఇప్పటి వరకు మా ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోతో పాటే ఇంకా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి మా ఛానల్లో, వాటిని కూడా ఒకసారి చూసి మీ సపోర్ట్ని ఇవ్వండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.